Bhagavadgeeta లో నిష్కామ-కర్మ అనే కాన్సెప్ట్ చెప్తారు. పని చేయటం మీద మాత్రమే మీకు హక్కు కలదు, ఫలితం మీద కాదు. మార్పు వచ్చింది అన్నదానికి నాకు దగ్గర రుజువు లేదు, మార్పు రాలేదు అన్నదానికి నాకు దగ్గర రుజువు లేదు. అంటే ఇప్పుడు 2 ఏళ్ల క్రితము చర్చి ఆపేదానికి మేము చేసిన పోరాటం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా? మేం పంచిన పాంప్లెట్ల వల్ల కొంతమందికి ఎస్సీలు మతం మారితే బీసీలు అవుతారని చెప్పి తెలిసి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. అంటే మీ ప్రయత్నం ఒక వైపున జరుగుతూ ఉంటే దాని ఫలితము ఎట్నుంచి వస్తుంది అనేది మీకు తెలియదు.
నేను హిందూ గ్రూప్లలో చాలా ఉన్నాను నేను.
ఓకే.
అయితే మనం చేసే ఈ ప్రయత్నాలు హిందువులలో మార్పు రావట్లేదు.
అంటే మార్పు రావట్లేదని ఎలా చెప్పగలరు?
నేను కొన్ని ఏరియాలలో తిరిగి చూస్తున్నాను. ఏంది మీరు లోపల మార్పు రావట్లేదు అంటే వాళ్ళు మనల్ని ఏమంటున్నారు అని అంటున్నారు.
ఇక్కడ Bhagavadgeeta లో నిష్కామ-కర్మ అనే కాన్సెప్ట్ చెప్తారు. పని చేయటం మీద మాత్రమే మీకు హక్కు కలదు, ఫలితం మీద కాదు.
అది కరెక్ట్.
ఇక్కడ మీరు పని చేయటం మొదలు పెడుతూనే వీడు మారతాడా లేదా అని ఆలోచిస్తే మీరు పని చేయలేరు.
అంతే అంతే. మనం చేసేది మాత్రం ఆహా.
మేము ఈ పోరాటం మొదలు పెట్టి 8 ఏళ్ళు. ఒక చర్చి ఆపేదానికి వెళ్తే అక్కడ చట్టం తెలుసుకో సోదరా అనే ఒక Pamphlet తీసుకెళ్ళాం, ఫైట్ చేశాం. కొత్త మాకు ఎలా చేయాలో తెలియదు, ఏదో మా ప్రయత్నం మేము చేశాం. మేము చర్చి ఆపలేకపోయాం, ఫెయిల్యూర్. సరే, ఒక 2 ఏళ్లు గడిచింది. ఇప్పుడు మీకు ఏ విధంగా అయితే సందేహం ఉందో మాకు అలాగే ఉంది. 2 ఏళ్లు బట్టి మనం ఆగకుండా ప్రయత్నం చేస్తున్నాము. దీనివల్ల ఏమన్నా ఫలితం వచ్చిందా? సందేహం. సందేహం తీర్చడానికి రుజువులు లేవు. ఇక్కడ మార్పు వచ్చింది అన్నదానికి నాకు దగ్గర రుజువు లేదు, మార్పు రాలేదు అన్నదానికి నాకు దగ్గర రుజువు లేదు. ఒక టైంలో ఒక అతను ఫోన్ చేశారు. ఎవరు అంటే ఒక ఏరియా MRO. ఆ MRO ఫోన్ చేసి ఏమంటున్నారంటే, అయ్యా మతం మారిన SC BCC అవుతాడని చెప్పి ఒక వ్యక్తి నా దగ్గరికి ఒక Pamphlet తీసుకొని వచ్చాడు. ఆ Pamphlet మీద మీ నెంబర్ ఉంది, అయితే ఏంటన్నా. అతను ఆ ఊరి మోతుబరి రైతు, అతని మీద ఒక క్రిస్టియన్ అట్రాసిటీ-కేసు పెట్టాడు. Caste-Certificate verification వచ్చినప్పుడు అతను అంతకుముందు SC అని రాసింది, నేను కూడా అదే ఇచ్చాను. ఇప్పుడు అది కాదు, మీరు SC సర్టిఫికేట్ ఎట్లా ఇచ్చారని చెప్పి నా మీద ఫైట్ చేస్తున్నాడు అని చెప్పి నాకు ఫోన్ చేశారు. అంటే ఇప్పుడు 2 ఏళ్ల క్రితము చర్చి ఆపేదానికి మేము చేసిన పోరాటం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా?
సక్సెస్ అవుతున్నట్లు లెక్క.
చర్చి ఆపడం ఫెయిల్ అయ్యాం. కానీ ఆ ప్రయత్నంలో మేం పంచిన పాంప్లెట్ల వల్ల కొంతమందికి ఎస్సీలు మతం మారితే బీసీలు అవుతారని చెప్పి తెలిసి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు.
అది ఆపడం.
అంటే మీ ప్రయత్నము ఒక వైపున జరుగుతూ ఉంటే దాని ఫలితము ఎట్నుంచి వస్తుంది అనేది మీకు తెలియదు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ప్రయత్నమే.
ఆ ప్రయత్నము అక్కడ సక్సెస్ అయిందో లేదో తెలియదు, అది ఇంకో చోట అవ్వచ్చు. మీరు ఒక వ్యక్తికి బంగ్లాదేశ్ హిందువుల గురించి చెప్పారు, ఆ టయానికి అతనికి ఆ మైండ్ లోకి వెళ్ళలేదు. ఇంకొకళ్ళు చెప్తారు, ఇంకొకళ్ళు చెప్తారు, లేదు ఎక్కడో ఏదో చూస్తారు, లేదు ఏ ముస్లిమో ఎక్కడో దాడి చేయడం గమనిస్తాడు. గమనించినప్పుడు మీరు చెప్పిన ఆ పాయింట్ గుర్తుకు రావచ్చు, అరే కరెక్టే కదా, బలానా రోజు ఆయన చెప్పాడు, మనం వినిపించుకోలేదు అని అనిపిస్తుంది. అలా అనిపించిన విషయము మీకు చేరలా. మీకు చేరింది ఏంది? ఆ రోజు నేను చెప్పాను, నేను వినలేదు. కానీ ఆ తర్వాత అతను రియలైజ్ అయిన సంగతి మీకు తెలియదుగా. కాబట్టి మీరు చేయాల్సిన పని, బయట హిందుత్వం మీద ఏమైతే దాడులు జరుగుతున్నాయో వాటి గురించి నిరంతరము ప్రతి ఒక్కరికి చెబుతూ ఉండటమే. చెప్పడం వరకే మీ పని. వాడు మారాడా మారలేదా అవన్నీ అసలు మీరు ఆలోచన చేయొద్దు. అది ఎప్పుడైతే మీరు ఆలోచన చేశారో మీరు వర్క్ చేయలేరు ఇంకా. అరే 10 మంది చెప్పాను, ఒక్కడు కూడా మారలేదు, వచ్చి ఇక దేనికి పని, ఇది చేయడం అనవసరం, వాడు వాడు చేస్తాడు అని చెప్పి వదిలేస్తారు.